హాయ్ అందరికీ. ఇండియా వచ్చేసాను కదా, ఇంకా మొక్కులు పూజలు అన్నీ తీర్చేసుకోవాలి ఇక్కడికి వచ్చినప్పుడే. అయితే నేను సాయిబాబా దివ్య పూజ Australiaలో ఉన్నప్పుడే మొదలుపెట్టాను. ఇక్కడికి వచ్చిన తర్వాతే ఉద్యాపన ఇవ్వాలి అని చెప్పి ఆగి ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. అయితే ఈరోజు లాస్ట్ గురువారం అన్నమాట. మార్గశిర లక్షవారం రోజే బాబా గారి పూజ కూడా ఉద్యాపన చేయడం అవుతున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే సాయిబాబా దివ్య పూజ ఇప్పటికే మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఇది చాలా మహిమగల పూజ అండ్ చాలా ఈజీ కూడా చేయడం. కొంతమంది 5 వారాలు మొక్కుకుంటారు, కొంతమంది 11 వారాలు, కొంతమంది 7 వారాలే మొక్కుకుంటారు. It depends on individual, అలా మొక్కుకుంటారనమాట. పూజా విధానం చాలా సింపుల్. ఏంటంటే ఫస్ట్గా మనం అరచేతంత రుమాలు వైట్ కలర్ది, దానికి పసుపు రాసి అందులో 1 రూపాయి కానీ 2 రూపాయల బిళ్ళ కానీ పెట్టి ముడుపు కట్టి బాబాగారి పాదాల దగ్గర పెట్టాలి. పెట్టి బుక్లో ఉన్న 108 నామాలు చదువుకొని పూరేకులు కానీ పువ్వులు కానీ బాబాగారి పాదాల పైన వేస్తూ పూజ చేయాలి. అండ్ then బాబాగారి మహిమలు అధ్యాయాలు ఒక 6 ఉంటాయి. వాటిని మనం రోజు అయినా చదువుకోవచ్చు, లేదు అంటే వారానికి ఒకటైనా చదువుకోవచ్చు. ఆర్ ఎల్స్ పూజ చేసిన రోజు ఆ 6 అధ్యాయాలు మనస్ఫూర్తిగా చదువుకొని బాబాగారిని ధ్యానిస్తూ, బాబాగారికి ఇష్టమైన ప్రసాదం కిచిడీ కదా, అది నేతితో మాత్రమే చేయాలి. అది చేసి పెట్టి 5గురికి పల్దానాలు ఇవ్వాలి ఉద్యాపన రోజు. అంటే 5గురికి 5 బాబా శ్రీ సాయి దివ్య పూజ పుస్తకాలు పంచాలి. అండ్ then పల్దానం ఇవ్వాలి. వాటిల్లో ఆకు, చెక్క, తాంబూలం, పండ్లు, తర్వాత మనం బాబాకి ఏదైతే ప్రసాదం చేసామో ఆ ప్రసాదం కూడా ఆ 5గురికి పంచిపెట్టాలి. అలా పంచిపెడితే బాబా గారు మన కోరిక తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పి నేను బాగా నమ్ముతాను. మీ అందరు కూడా మీకు వీలుంటే చేయండి. అయితే ఈరోజు నేను మీ అందరికీ మా పూజ హోమ్ టూర్ కూడా చూపిద్దాం అనుకుంటున్నా. నేను మా ఇల్లు కట్టించుకునేటప్పుడు బాగా పర్టికులర్గా ఉండేదాన్ని. ఈ గది ఇలానే ఉండాలి, ఈ గది ఇలా డిజైన్ చేయించుకోవాలి అని చెప్పి. అందులో మా పూజా గది మా అందరికీ బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిందన్నమాట. మా ఇల్లు చిన్నదే అయినప్పటికి కూడా ఇండివిజువల్ రూము బాగా స్పేషియస్గా కనిపించాలి అనే పాయింట్ మైండ్లో పెట్టుకొని కట్టిపించాము. అందుకని ఈరోజు మీ అందరితో మా పూజ హోమ్ టూర్ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అందరూ బాగా కాంప్లిమెంట్స్ ఇచ్చిన రూమ్ అన్నమాట అది. ఏ పూజలు చేసినా, ఏ ఫెస్టివల్స్ వచ్చినా బాగా నిండుగా కనిపిస్తుంది. మనం ఎంత బాగా డెకర్ చేస్తే అంత బాగా ఎలివేట్ అవుతుంది అన్నమాట. అయితే ఇదంతా మార్బుల్, రెడ్ కలర్ మార్బుల్తో చేపించాము. ఫుల్ గదంతా వైట్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో లక్ష్మీదేవి ఫోటో, దానికి కాసుల పేరు, తర్వాత చిట్టి గాజులు, ఇవన్నీ నిత్యం ఉండేలాగా దండ కట్టేసి వేసేసాము. అండ్ ఆ సైడ్ చూపిస్తున్న గోల్డ్ కలర్ది కూడా ఏంటంటే టైల్ అనమాట, డిజైనర్ టైల్. మొత్తం లక్ష్మీదేవిది ఆ డిజైనర్ టైల్తో పాటు అట్లా సెట్ చేసాము ఒక ఫ్రేమ్ లాగా, అంత బాగా కుదిరింది. అండ్ మా ఇంట్లో మొత్తం 2 పీఠకాలు, ఇత్తడి పీఠకం ఒకటి, వెండి పీఠకం ఒకటి. మా నానమ్మ నుంచి వచ్చింది ఇత్తడి పీఠకం, అండ్ వెండి పీఠకం మా అమ్మ చేయించుకుంది. అక్కడ చూసారా ఏదైతే వెంకటరమణమూర్తి కనిపిస్తున్నారో అది మేము మా శ్రీమంతం ఫంక్షన్కి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చాము. అందరూ పర్టికులర్గా వాళ్ళ వాళ్ళ దేవుడి గదిలో పెట్టుకోవాలి అనే థాట్తో ఇచ్చిన వెంకటరమణమూర్తి విగ్రహం అన్నమాట అది. అండ్ మేమైతే ఎవ్రీ డే ఇలా బంతిపూలు, చామంతి పూలు వీటన్నిటితోని మా అమ్మ ఖచ్చితంగా డెకోర్ చేసి పూజ చేస్తుంది. రోజు అలవాటు అన్నమాట. ఇంకా పూలు అతనికి చెప్పేసింది ఎవ్రీడే మాకు తెచ్చిచ్చేయండి అని చెప్పి, కాబట్టి అతను ఎప్పుడు తెచ్చిచ్చేస్తారు. ఇంకా రోజు లెగవంగానే ఇంక ఇలా పూజ చేసుకోవడం, దీపం పెట్టడం అదే అనుకుంటాం, కానీ బాగా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఆ డే అంతా చాలా పీస్ఫుల్గా నడుస్తుంది అనేలాగా అనిపిస్తుంది అన్నమాట. నేను కూడా ట్రై చేసాను, నాకు అలా అనిపించింది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అలానే అనిపిస్తుంది 100%. ట్రై చేసి చూసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా అనిపించిందని. అండ్ ఈరోజు మార్గశిర లక్షవారం కాబట్టి బూర్లు, కిచిడి, తర్వాత పాయసం, పూలు, తాంబూలం, పండ్లు అన్నీ పెట్టింది దేవుడికి. లక్ష్మీదేవి అష్టోత్తరం 108 నామాలు చదువుకొని ఆ లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. అందరూ బాగుండాలి తల్లి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. నేను కూడా బాబా పూజతో పాటు లక్ష్మీదేవి పూజ కూడా చేశాను. అండ్ కింద ఏదైతే కనిపిస్తుందో అది గౌరీదేవి అంటారు. దానికి మా అమ్మ పెయింట్ వేయించేసి బొట్లు పెట్టేసి అలా ఉంచేసింది. ఎప్పుడైనా పూజ నోములు గట్టా చేసుకునేటప్పుడు దానికి రియల్ పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేస్తుంది అన్నమాట. అండ్ మేము స్టోరేజ్ కూడా ఏంటంటే స్పేషియస్గా ఉండాలి, ప్లేస్ అయితే పోకూడదు అని చెప్పి పైన పెట్టించాం కబోర్డ్లు. అందులో మొత్తం దేవుడికి రిలేటెడ్ స్టఫ్ అంతా పెట్టుకున్నాము. ఇంకా ఇంట్లో ఏ గదిలో ఉండవు దేవుడికి రిలేటెడ్ సామాన్లు ఏవి, అలా పెట్టించుకున్నాం. పైన సెక్షన్లో 3 కబోర్డ్స్ లాగా వచ్చాయి, వాటిల్లో ఓన్లీ పూజ.